రాకేష్ అన్న, మీరా సంగతి గారికి, మిగతా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున జైభీం. ఇవాళ మనం పెద్ద టాపిక్ ప్రభుత్వ పని సంస్థ, ప్రభుత్వ సంస్థల పనితీరు గురించి కూడా మనం ఆర్టీఐ భాగం గురించి కూడా మాట్లాడుకుంటున్నాము.
ఆర్టీఐ దాంట్లో ఆర్టీఐ.
గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఏ ప్రభుత్వ సంస్థ పని చేయలేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న సమయంలో అసలు ఆ వ్యవస్థలే, ప్రభుత్వ వ్యవస్థలు, ప్రభుత్వ అధికారులు ప్రజలకు ఎలాంటి సమాచారం ఇవ్వడం కానీ ప్రజలకు ఒక బాధ్యతాయుతంగా ఉండాల్సిన అధికార యంత్రాంగం ఎక్కడ పనిచేయని పరిస్థితి ఉన్నది. చాలాసార్లు సమాచారంకు దరఖాస్తు తీసుకుపోయి అధి అధికారి దగ్గరికి వెళ్తే ఏం అవసరం మీకు వాడు ప్రశ్న, రివర్స్ ప్రశ్న చాలా మంది ఆర్టీఐ అధికారులు వేసింది. మేము కూడా చాలాసార్లు మొండిగా నీకేం అవసరం, సమాచార హక్కు చట్టమే చెప్తుంది కదా, నువ్వు అడగద్దని, నువ్వు నువ్వు కేవలం మీ సమాచారం దరఖాస్తు పెడితే నీ దగ్గర ఉన్నది లేనిది సమాచారం ఇవ్వాలి, నీ దగ్గర లేకపోతే ఇంకొకరు ఫార్వర్డ్ చేయాలి. ఎంత దురదృష్టం అంటే చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది, నేను తెలిసో తెలియకో ఒక, ఒక ఆ అధికారికి దరఖాస్తు చేస్తే వాడు సంబంధిత అధికారికి ఫార్వర్డ్ చేయాలి, అది సమాచార హక్కు అధికారి విధి. కానీ తెలంగాణలో చాలా సందర్భాల్లో ఇది జరగలేదు, జరగకుండా మీరు పలానానికి దరఖాస్తు చేసుకోండి, ఈ సమాచారం మా దగ్గర లేదు అని చెప్పి తిప్పి పంపించిన సంఘటనలు చాలా ఉన్నాయి. మేము S C S T sub plan act budget కేటాయింపులు బడ్జెట్ అడిగితే ఎస్సీ డిపార్ట్మెంటు చాలా రెగ్యులర్గా ఇస్తుండే, కానీ ట్రైబల్ డిపార్ట్మెంటు అసలు మా దగ్గర లెక్కలే లేవు, అందుబాటులో లేవు, మీరు ఆర్థిక శాఖను అడగండి. ఇది nodal agency. S T tribal department అనేది ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం అమలుకు రెండు డిపార్ట్మెంట్లు నోడల్ ఏజెన్సీ. ఎస్సీలకు అయితే ఎస్సీ నోడల్ ఏజెన్సీ, ట్రైబల్కి అయితే ట్రైబల్ నోడల్ ఏజెన్సీ. కానీ వీడు మాకు ఆర్థిక శాఖకు మీరు దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పారు. అంతకుముందు ఆర్థిక శాఖకు పెట్టుకోవాలంటే పోయి ఇచ్చి రావాలంటే సచివాలయం ఎంట్రన్సే లేదు తెలంగాణలో. పైన ఎవరైనా చెప్తే తప్ప, పైన ఎవరైనా ఆఫీసర్ చెప్తే లోపలికి వెళ్ళాలి, లేదా ఒక దరఖాస్తు ఎందుకంటే కుదరదు అనేది. ఇప్పుడు కొద్దిగా పోగలుగుతున్నాం, అది వేరే విషయం, కొద్దిగా ఫ్రీ అయింది. కానీ అంటే ఇటువంటి పరిస్థితి ఉన్న పరిస్థితి ఉంది. రెండోది నాకు ఈ చట్టం ఒక నిమిషం.
అన్న, ఇంత అనువాదం చేసేద్దామా? వీళ్ళకి అర్థమవుతుంది. రాకేష్, will you?